కరెక్ట్గా పెట్టు. శివలింగం సొట్ట ఉంది, కరెక్ట్గా పెట్టు. నంది శివుని కరెక్ట్గా చూడాలి, స్ట్రైట్గా. చాలు. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. ఓం కేశవాయ నమః. గోవింద. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యన్మయా దోషితం తోయం అంతరాయోపశాంతద్యం ఆదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం చాస్య మన్మహే తుందిలం మహా వాగీశాయ సుమనః సర్వదానం ఉపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననం హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మహేశ్వర సమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురువరం గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః.
येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం. మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మాఘపురాణము ఇరవై మూడవ అధ్యాయము. నారదుని దూత్వం. గర్గమత ఋషి జహ్నుమునితో ఇలా అన్నాడు. పారిజాత పుష్పాల కోసం వెళ్ళిన గుహ్యకుడు ఇంకా రాలేదేమిటని దేవేంద్రుడు కొందరు దేవతలను వెంటపెట్టుకుని బయలుదేరాడు. పారిజాత కుసుమాల మీద ఉన్న ఆ అపేక్ష అలాంటిది మరి. దేవేంద్రుడంతటి వాడు పారిజాత పూల దొంగతనానికి సిద్ధపడ్డాడు. దేవేంద్రుడు భూలోకానికి వచ్చి ఆ పారిజాత సుమాల సువాసనలకు పరవశుడై దేవతలతో కలిసి ఆ తోటలో ప్రవేశించి పువ్వులు కొయ్యడం మొదలుపెట్టాడు. దేవతలంతా ఆ పారిజాత వృక్షాలను దేవలోకానికి పట్టుకుపోదాం అనుకున్నారు. వారందరూ ఆ ప్రయత్నంలో ఉండి శ్రీనాథుని నిర్మాల్యం తొక్కుతున్నామని గమనించలేకపోయారు. ఆ నిర్మాల్యం తొక్కడం చేత వారి దివ్యశక్తులన్నీ నశించి వారంతా తేజోవిహీనులైపోయారు. మరునాడు పొద్దుటి వేళ సత్యజిత్తు తన పూల తోటను చూడడానికి వచ్చాడు. అక్కడ నిస్తేజులై ఏం చేయాలో తోచక తెల్ల మొగాలతో నిలబడి ఉన్న దేవేంద్రులను చూసి ఆశ్చర్యపడి వారికి నమస్కరించి, ఇంద్రాది దేవతలారా, ఒక్కసారిగా మీ అందరి దర్శనం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరందరూ ఇలా తేజస్సు పోగొట్టుకుని విచారంగా ఉండడం చూస్తే నాకు చాలా విచారంగానూ ఉంది. అయ్యలారా, మీరు భూలోక నివాసులైన మానవుల కంటే చాలా గొప్పవారు. అంతటి వారు ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలా సజ్జనులు దూషించే పని ఎందుకు చేశారు? నాకు తెలియకుండా ఈ కుసుమాలు దొంగతనంగా కోసుకొని పోవడం దోషం కాదా? ఈ పని మీ గొప్పదనాన్ని తగ్గించడం లేదా అని అడిగాడు. దేవతలు సమాధానం చెప్పలేక తలలు వంచుకున్నారు. గరుత్మంతుడు నేల మీద మాంసమునకు ఆశపడి వలలో చిక్కుకున్న రీతిగా మేము ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలాంటి దురవస్థను తెచ్చుకున్నాము. మాకు ఈ దుర్గతి తొలగిపోవడానికి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పు అని దేవతలు అడిగారు. దానికి కాపువాడు, అయ్యలారా, నేను చదువురాని అజ్ఞానిని, మీకు నేనేం ఉపాయం చెప్పగలను అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇంద్రుడు మున్నగు దేవతలంతా ఆ వనంలో తిండి తిప్పలు లేకుండా పదకొండు రోజులు ఉండిపోయారు. వారి అవస్థ చూస్తూ ఏమీ చెయ్యలేక కాపువాడు కూడా భార్యతో సహా ఆ పదకొండు రోజులు ఉపవాసం చేశాడు. పాపం ఆ పదకొండు రోజులు దేవతలకు అమృతాహారం లేదు. దేవతా స్త్రీలతో విమానాల మీద విహారాలు లేవు. కామధేనువు అందించే మధురమైన పాలు లేవు. చింతామణి కల్పవృక్షము తెచ్చి ఇచ్చే రుచికరమైన భోజన పదార్థాలు లేవు. దేవతలు ఉపవాసాలతో చిక్కి శల్యాలు అయినారు. కాపువాడు వారి మీద జాలి చూపించి తాను చల్లిన శ్రీమాధవుని నిర్మాల్యాలను తీసివేశాడు. దేవతల విముక్తి కోసం అతడు శ్రీ లక్ష్మీనారాయణునికి పూజలు పునస్కారాలు చేయడం ప్రారంభించాడు. పదకొండవ రోజున త్రిలోక సంచారం చేసే నారదుడు ఆకాశంలో ప్రయాణిస్తూ వనంలో చిక్కుపడిపోయిన దేవేంద్రాది దేవతల దురవస్థను చూశాడు. వారికి విడుదల కలిగించే ఉపాయం ఏమిటో అతనికి తెలియలేదు. అందుచేత వెంటనే శ్రీహరి నివాసమైన వైకుంఠపురానికి వెళ్ళి శ్రీ లక్ష్మీపతిని దర్శించి ఆయనకు నమస్కరించి ఇలా స్తుతించాడు. నారదకృత విష్ణుస్తుతి. అర్తత్రాణపరాయణాయ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీశాయ చేశాయ చ మిత్రానేకహిమాంశుపావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్కంచపద నేత్ర విలసత్కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాదిదేవాయ పురాణపురుషాయ చ సర్వలోకనిదానాయ నమస్తే గరుడధ్వజ. నమో అనంతాయ హారయే క్షీరసాగరవాసినే భోగీంద్రతల్పశయన లక్ష్యాలింగిత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సర్వేశ సర్వగ్రాహ్యం హి సర్వాధార సురేశ్వర. సర్వం సర్వం త్వమేవ సృజపి సత్వరూపస్వమేవ హి పురుషోపి గుణాధ్యక్ష గుణాతీతః సనాతనః. పరబ్రహ్మాసి విష్ణుస్త్వం బ్రహ్మాసి భగవాన్ భవః. సృష్టిస్థితిలయానాం కర్తా త్వం పురుషోత్తమ. త్రిగుణోపి గుణాధార శ్రీమూర్తిస్త్వం త్రయీతమ. అస్తి నామయః సర్వం జగత్స్థావరజంగమ త్వమేవ వైకారవేజాత్ జగత్యస్మిన్ జగత్పతే. జగత్సంహృత్య సంకల్ప శేషశేషాంగ సంశ్రయ త్వం వ్యాప సర్వతః స్థిత్య బాణే హాన్ బాణే హానే తు వాసకః. త్వమేవ సర్వలోకానాం మాతా త్వం వా పితా విభో. గురుస్త్వం సర్వభూతానాం శిష్యకः సుదాయకः. ప్రతి ప్రతిష్ఠితమిదం సర్వం పూర్ణం స్థావరజంగమం. ప్రసీద విభో నమస్తే సురవల్లభ. ఆ స్తుతిని విని నారాయణుడు చాలా సంతోషించి, నారదా రా, ఇప్పుడెందుకు స్తుతిస్తున్నావో చెప్పు. నీకేం కావాలి? నువ్వు ఏమి చేసినా అది నీ కోసం కాదు, లోకానికి ఉపకారం చేయడానికే అని నాకు తెలుసు. అందుకే నువ్వు అడిగేది ఏదైనా కష్టసాధ్యమైనా నీకు సాధించి ఇస్తాను, చెప్పు అన్నాడు. అప్పుడు నారదుడు ఆయనతో, స్వామి, దేవదానవ సమరం నాడు అమృత కలశాన్ని క్షీరసాగర తీరంలో దేవతలు కొంతసేపు ఉంచారు. తిరిగి అది తీసుకునేటప్పుడు ఆ కలశంలోని అమృతం రెండు చుక్కలు ఒలికి భూమి మీద పడి ఒక చుక్క పారిజాత వృక్షంగాను ఇంకొక చుక్క తులసి మొక్కగాను జన్మించాయి. ఆ పారిజాత తులసి వృక్షాలను ఒక కాపువాడు విస్తరింపజేసి పెద్ద ఉద్యానవనంగా చేశాడు. పారిజాత పుష్పాల పరిమళ సౌందర్యాలకు దేవతా స్త్రీలు ముచ్చటపడి అవి కావాలని దేవేంద్రుని ప్రార్థించారు. వారి కొరకు, వారి ప్రేమ కొరకు ఒక గుహ్యకుని పంపి ఇంద్రుడా పారిజాత కుసుమాలను దొంగతనంగా తెప్పించుకునేవాడు. ఒకనాడు ఆ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తెచ్చి నాటుకోవాలని కోరిక పుట్టి దేవేంద్రుడు దేవతలతో తోటకు వచ్చారు. నీ పూజా నిర్మాల్యం కాపువాడు తోటలో చెల్లినాడని తెలియక వారంతా ఆ తోటలో దిగి నిర్మాల్యం తొక్కిన దోషం చేత వారంతా దివ్యత్వం కోల్పోయారు. ఆ కాపువాడైన సత్యచిత్తు ఆ తోటలోని పూలను కోసి దండలు కట్టి అమ్మి, తులసీ దళాలు కూడా అమ్మి ఆ వచ్చిన ధనంతో దరిద్రులను ఆర్తులను పోషిస్తూ తన కుటుంబ అవసరాలు తీర్చుకుంటున్నాడు. అలాంటి కాపువాని జీవనాధారమైన ఆ పూలను దళాలను దేవరాజు అక్రమంగా అపహరిస్తున్నాడు. వారిప్పుడు ఆ తోటలో బందీలై తిండి తిప్పలు లేక నీరసించి కళాకాంతులు నశించి దీనులై ఉన్నారు. దేవా, వారిని నీవెలాగైనా కాపాడాలని విషయమంతా చెప్పాను. జనార్దనుడు అంతా విని, నారదా, ఇంద్రుడు చేసిన దోషాలు చాలా ఉన్నాయి. పరుల సొమ్మును వారికి తెలియకుండా అపహరించడం మొదటి దోషం. కాపువానికి జీవనోపాధిని పోగొట్టడం రెండవ దోషం. నా నిర్మాల్యం తొక్కడం మూడవ దోషం. ఇన్ని దోషాలకు పాల్పడినందువల్లనే ఇంద్రాది దేవతలు నిస్తేజులై నిర్వీర్యులై దేవలోకానికి పోయే శక్తి లేక ఉపవాసాలతో కృంగి కృషించిపోతున్నారు. నా నిర్మాల్యాన్ని ఎవరైనా తెలిసి త్రొక్కినా తెలియక త్రొక్కినా వారి సర్వశక్తులు నశిస్తాయి. దేవతలు దేవులతో పా దేవతలతో పాటు కాపువాడు ఉపవాసాలు ప్రారంభించి ఈనాటికి పదకొండు రోజులైనది. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలు ఈనాడు ఏకాదశి తిథి వరకు సత్యజిత్తు ఉపవాసాలు చేస్తూ అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తున్నాడు. ఈ ఏకాదశి నాడు అహోరాత్రులు ఉపవాసం చేసి అష్టాక్షరీ మంత్రాన్ని జపించినట్లయితే నేను సత్యజిత్తునకు ప్రసన్నుడై కోరిన వరాలను ప్రసాదిస్తాను. ఒక్క సత్యజిత్తునకే కాదు, త్రిలోకాలలో ఎవరైనను సరే ఏకాదశి నాడు నిరాహారుడై ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తూ భగవన్నామం జపిస్తే వారికి నేను సమస్తమైన కోరికలు తీర్చి అనుగ్రహిస్తాను అని సమాధానం చెప్పాడు. ఏకాదశ్యాంతు కర్తవ్యం అవ్యశ్యం భోజనద్వయం దివోపవాసం పూజత రాత్రౌ జాగరణం తదా అని శాస్త్రం. పగలు ఉపవాసము, దేవపూజ, రాత్రి జాగరణము ఈ రెండు ఏకాదశి నాడు ప్రతి జనుడు తప్పక చెయ్యాలి అని అర్థం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయ. అపుత్రా పుత్రిణః పుత్రిణః సంతు పౌత్రిత అదనః సదనః సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తమానంత సహస్రమూర్తాయ సహస్రపాదాక్షి శిరోర్బాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వాం నమామ్యహం. ఓం నమో వాసుదేవాయ. ఓం నమః శివాయ. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వాం నమామ్యహం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. హలో అండి, కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి రేపు ఇదే సమయంకి ఇరవై నాలుగవ అధ్యాయంతో కలుద్దాం. జై శ్రీరామ్.